నర్సమ్మా అందరికన్నా చిన్న సార్ అందరికన్నా రౌడీ అంట సార్ అదే అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అలా నలుగురు పిల్లల్ని బాగా

ఈ అబ్బాయికి ఏంటి ఆరోగ్యం ఏంటి పుట్టడమే అట్లేదు సార్ చర్మవేధి అంతే సార్ పదమూడు సంవత్సరాలు పనులు రాలేదు సార్ ఎండ తగ్గలేదు సార్ టైం నీళ్ళు పోసుకుంటానే ఉంటాను దానికి ఎక్కడ చూపించారు கட்டுக்கோ அது அனை பிடின் ఇప్పుడు బాగుంది భోజనం బాగుందా సన్న బియ్యం పెడుతున్నారా తినడానికి బాగా రుచిగా ఉందా స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది ప్రైవేట్ స్కూల్ మాదిగా ఉంది కార్పొరేట్ స్కూల్ మాదిగా ఎప్పుడు ఇంత శుభ్రంగా ఉంటుందో బాబు గారు వస్తున్నారు శుభ్రం చేశారా ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది కదా మీరంతా రోడ్డు మీద కాగితాలు ఇయరా ఏరా డస్ట్బిన్ వేస్తున్నారా నీట్ గా పెట్టుకుంటున్నారా సో మీ మీ నలుగురికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా తల్లి రుణం తీర్చుకోవాలి కదా ఎట్లా తీర్చుకుందాం ఓకే అమ్మా అమ్మ కాళ్ళు కడిగి అడిగి రుణం తీర్చుకోవాలి ఓకేనా చూచుంటావా అమ్మ నన్ను రా తీసుకో పల్లె తీసుకో చిన్న పల్లె ఉంది అక్కడుంది ఉంది అమ్మా పల్లె తీసుకోదా తల్లికి వందనం అని పెట్టాం ఒక్కని చాలా పిల్లల్లో కూడా నీ మీద అభిమానం పెరగాలి నువ్వే పెంచి పోషిస్తున్నావు పిల్లల పెంపకంలో మీ పాత్రే ప్రధానంగా ఉంటుంది అలాంటి సమయంలో పిల్లల్ని బాగా చూసుకుంటున్నావు కాబట్టి పిల్లల్లో కూడా మీద అభిమానం పెరగాలి భక్తి పెరగాలి అందుకే తల్లికి వందనం పెట్టాం అదే మరిగా పిల్లలందరూ కూడా నీ మీద ఒక గౌరవ భావాన్ని పెంచాలి ఏం చేస్తారు కడిగి దన్న పెట్టు ఆశీర్వాదాలు తీసుకుంటారా చేయండి అది చేస్తారు కూర్చో నువ్వు కూర్చో తల్లి నువ్వు వాళ్ళు చేస్తారు కూర్చోదా చెప్పింది కూర్చో ఇక్కడ పెట్టరా చిన్న ఇక్కడ పెట్టావు ఇక్కడ పెట్టు ఇక్కడ పెట్టు పెట్టు స్టూల్ అవసరం లేదు సో నీళ్ళు ఎవరు పోస్తున్నారు ఎవరు కాలు కడుతున్నారు కానీ దా అందరు దండం పెట్టుకోండి ఓకే ఆశీర్వదించు అందరి పిల్లల్ని ఇప్పుడు మిమ్మల్ని అందరికి మీకు జన్మనిచ్చిరా కట్టిస్తాను కట్టిస్తానమ్మా సొంత ఇల్లు కట్టిస్తున్నా నీకు ఇల్లు కట్టిస్తాం ధైర్యంగా ఉండు పెందలు మంచి ఆస్తి నీకు ధైర్యంగా ఉండు ఇల్లు తొందరగా కట్టించేస్తాం ఇమ్ కడతారమ్మా రేపే ప్రారంభిస్తారు ఇంటి జాగా ఉందా నీకు ఊరు పక్కన లేదా ఊరు పక్కన ఇంటి జాగా ఉందా ఇవ్వడానికి ఆ పక్క ఎంతమంది ఉన్నారు రైల్వే గేట్ కవతల ఉన్నారా ఇప్పుడు ఇక్కడే ఇవ్వడానికి ఏం అవకాశాలు లేవా ఊర్లోనే మీ మీ పల్లెలో ఓకే నేను ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడుతాను మా ఆదేశాలు ఇచ్చి ఎక్కడ సూటబుల్గా కూడా అక్కడ కట్టిస్తాను ఓకే ఇప్పుడు ఆ సైడ్ రావాలన్నా ఇప్పుడు ఈ సైడ్ ఓకే నేను ఇప్పుడే మాట్లాడతాను మా చేపిస్తాను నువ్వు ఏడ్చావు పిల్లలు కూడా ఏడుస్తున్నాను ఇల్లు కట్టిస్తాను తల్లి ఇల్లు కట్టించే భావితం అదే నేను కట్టిస్తానులే

పడుతున్నావా థ్యాంక్ యూ చాలు రండి అందరూ ఇటరండి అమ్మా చిత్ర అందులో రండి లేదంతా ముందుకు రండి ముందర నిలబడుకోండి సార్ ఎలా మీరు ఇచ్చిన తల్లి వందనం వల్ల సార్ తల్లి కూడా పిల్లలకి ఇద్దరు పిల్లలకి ఫిక్స్ డిపాజిట్ చేసింది సార్ ఎంత ఇద్దరు ఏం చేయాలో చేస్తానమ్మా నేను ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తాను ధైర్యంగా ఉండి పిల్లల్ని బాగా చూసుకో మీరు కూడా పిల్లలు మీ మీ అమ్మ మీకోసం ఎంతో కష్టపడుతుంది మీకు జన్మనివ్వడమే కాకుండా మీకోసం కష్టపడతా ఉంది కూలి పని చేసుకొని మీ నాన్న కూలి పని చేస్తూ ఉంటే మిమ్మల్ని చూసుకుంటూ మళ్ళీ ఆవిడ కూలి పని చేస్తూ ఉంది అవునా కాదా కష్టపడతా ఉందా లేదా మీరేం చేయాలి ఇప్పుడేం చేయాలి ప్రస్తుతం మీరు బాగా చదువుకోవాల చదువుకొని కష్టపడతారా కష్టపడి బాగా చదువుకొని మీరు పైకి వచ్చి ఆవిడని కూడా బాగా చూసుకొని మీరందరూ ఎక్కడున్నా ఏ ఎంత బయట పోయినా ఆవిడని చూసుకోవాలి సరేనా అందుకే ఇప్పుడు ప్రభుత్వం కూడా తల్లికి వందనండి పెట్టాం మీ అందరికీ డబ్బులు ఇస్తున్నాం మీ అమ్మ మీ తల్లిని చూసావు నువ్వు మీకు ఏమీ కాకూడదని వచ్చిన డబ్బుల్లో మీ ఇద్దరి పేరుతో డబ్బులు డిపాజిట్ చేసింది బ్యాంకులో అంటే మీ భవిష్యత్తు కోసం ఈ విధంగా ఒక తల్లి దూరదృష్టి ఆలోచించినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి కదా పెట్టుకుంటారా నమ్మకమేనా ఓకే వెరీ హ్యాపీ చేద్దాం నేను ఇల్లి నేను చూసుకుంటా కాలెక్ట్గా మరి వచ్చిన సైకిల్ కావాలని గొడవ పెడుతుంది సార్ ఓకే నీకు సైకిల్ ఇమ్మేట్ కొనివ్వమంటాం ఈ పాపకి అందుకనే సరిగా ఈ పాపకి సైకిల్ కొనియండి నుంచి రావడానికి చిన్నపిల్లలకి ఇచ్చే సైకిల్ ఇచ్చేసేయండి ఇమ్మేట్ కొనిచ్చేస్తే దాని రేపే రెండు మూడు రోజులు చేయండి ఈ అమ్మాయికి హౌస్ సైట్ చూసుకొని గేట్ కవతలు ఉందంట గేట్కి ఇవతల్ని ఎక్కడ ఇవ్వగలిగితే ఇమ్మీడియట్గా ఇచ్చి హౌస్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టి దానికి ఏదైనా కానీ అవసరమైతే అదనంగా డబ్బులు ఇస్తాం ముందు కట్టి రండి